సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు కుక్కను పెంచుకోవడం ఈ మధ్య చాలా కామన్ అయింది. కుక్కను రక్షణ కోసమో, విశ్వాసం కోసమో లేదా ఇతర టైంపాస్ కోసమో పెంచుకుంటారు. కానీ ఆస్ట్రేలియాలోని Brisbane నగరానికి చెందిన ఈ ఫోటోలోని యువతి కుక్కను శృంగార కార్యకలాపాలకు పెంచుకుందట. కుక్కతో శృంగారం చేస్తూ ఒక వీడియోను కూడా తీసి అడ్డంగా దొరికిపోయిందట. వివరాల్లోకి వెళ్తే ఈ యువతి పేరు Jenna Louise. ఈ యువతి యుక్త వయసులోనే తనకంటే చాలా పెద్ద వయసు ఉన్న వ్యక్తితో శృంగారంలో పాల్గొనిందట. అక్కడి నుంచి శృంగారం మీద వ్యామోహంతో ఒక కుక్కను పెంచుకొని దానితో శృంగారం చేయడం మొదలుపెట్టిందట. డ్రగ్స్కి కూడా అలవాటు పడిన ఈ యువతి కుక్కతో శృంగారం చేస్తూ వీడియో తీసిందట. ఈ వీడియో బయటికి రావడంతో అంతా రచ్చరచ్చ అయిందట. జంతు సంరక్షణ సమితి వాళ్ళు ఈ యువతిపై కేసుని నమోదు చేశారట. ఈ యువతి జరిగిన సంఘటననంతా కోర్టులో విడమర్చి చెప్పి తను తప్పు చేశానని తనని క్షమించమని కోరిందట. అయితే ఇదంతా తప్పు చేసే ముందు ఆలోచించాలి అని అక్కడ ఉన్న వాళ్ళు విరుచుకుపడ్డారట. ఇది సంగతి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి.